డబ్బులే డబ్బులు, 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 డబ్బులే డబ్బులు. యూట్యూబ్ నుంచి చాలా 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 డబ్బు వచ్చిందనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా కానివ్వండి, కష్టపడితే మాత్రం డబ్బు మీ సొంతం, మీ ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ రోజు అయితే మరి బకెట్ పెట్టుకొని పక్కన ఎందుకు కూర్చున్నానో మీకు మరికొద్ది సేపట్లో అయితే అర్థమైపోతుంది అనమాట. చాలా మంది కూడా అడుగుతున్నారు ఏంటంటే మీకు యూట్యూబ్ నుంచి డబ్బులు వచ్చినాయి కదా, మాకు చూపించట్లేదు, ఈ మధ్య చూపించట్లేదు, అంతకుముందు అయితే చూపించినారు అన్నారు. కాబట్టి ఈ రోజు అయితే మాకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బులు వచ్చిందంటే, ఈ రోజు రాలేదు, ఈ నెలకు మనకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బు వచ్చిందో ఈ రోజు అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. చూపించడానికంటే ముందు కూడా నేను ఒకటి సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేసిన. ఎందుకంటే లతమ్మకు తెలియదు, చిన్నన్నకు కూడా తెలియదు అనమాట. నేనే బ్యాంకుకు పోయి డబ్బులు తీసుకొని వచ్చినాను కాబట్టి ఆ డబ్బులు వాళ్ళకి ఇచ్చి సర్ప్రైజ్ చేస్తాను. అలాగే వాళ్ళకి ఇచ్చే ముందుగానే మీకైతే డబ్బులు అయితే చూపిస్తాను అనమాట. ఎన్ని డబ్బులు వచ్చినాయంటే మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మరి మాకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బు వచ్చిందో మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అయిపోతారనమాట. నేనైతే ముందైతే ఒక అమ్మా ఎంత గట్టిగా ఉందో, ఇంత పగడ్బందీగా ఉండాలి కదా బకెట్. ఇది పెయింట్ది కాబట్టి లైట్గా పెయింట్ అయితే పడింది అనమాట. కాకపోతే మేము ఇది వాడకానికి వాడుతున్నాము. మరి బకెట్ అయితే రెడీగా పెట్టుకున్నాను నేను, పక్కన అయితే పెట్టుకున్నా. ఇంకొకటి ఏంటంటే మన టేప్, కత్తెర. ముందు సోది చెప్తున్నట్టు అనిపిస్తుంది కానీ ఒక్క నిమిషం మాత్రం వెయిట్ చేయండి. యూట్యూబ్ నుంచి డబ్బు ఇంతే వచ్చిందా, దీనికే ఇంత ఓవర్ యాక్షన్ కొడుతున్నావా అని అనుకోవచ్చు. యూట్యూబ్ నుంచి డబ్బు వచ్చింది, రెండే వచ్చిందా, దీనికే ఇంత ఓవర్ యాక్షన్ కొడుతున్నావా అని అనుకోవచ్చు. ఇప్పుడు మాత్రం అనుకోలేరు, వావ్ ఇంత డబ్బు వచ్చిందా అని అనుకుంటారు కదా. మరి మనమే ఇట్లా అనుకొని ఇంత ఫీల్ అయిపోయి ఇంత షాక్ అయిపోతే మరి చిన్నన్న లతమ్మ అయితే చాలా షాక్ అయిపోతారు. కాబట్టి వాళ్ళకైతే షాకింగ్ అయితే ఇచ్చేస్తాను నేను. మరి ఈ డబ్బునంతా ప్యాక్ చేసి లతమ్మకు చిన్నన్నకు నేను ఒక గిఫ్ట్ లాగా ఇస్తున్నా. వాళ్ళు ఇది డబ్బు అనుకుంటారా ఏమనుకుంటారా, ఎందుకంటే నేను ఇందులో డబ్బు ఉందని చెప్పాను కాబట్టి అందుకోసమని ఈ బకెట్ తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో అంత పెద్ద ప్యాకింగ్ ఏం లేవన్నమాట, ప్యాకింగ్ చేసి అంత పెద్ద డబ్బాలు ఏం లేవు, అందుకోసం అనమాట. మనం పై ఇంట్లో వీడియో చేస్తున్నాం కాబట్టి కిందింట్లో ఏ పై ఇంట్లో ఏం జరుగుతుందో మాత్రం కిందింట్లో కనుక్కోలేరనమాట. అది లేట్ చేయకుండా అయితే ప్యాకింగ్ చేసేద్దాం. మరి పెద్ద డబ్బు అయితే కావాలి, బకెట్ కూడా సరిపోతుందో సరిపోదో. ఇందులో అయితే డబ్బులు అయితే వేసేద్దాం. డబ్బు అంటే డబ్బు, మా ఇంటికి వచ్చే డబ్బు. చూసినారా యూట్యూబ్ నుంచి డబ్బు ఎంత వచ్చిందో, కుప్పలు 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 కుప్పలు. లచ్చమ్మ తల్లి పడిపోవద్దు. అది ఇప్పుడే సగం బకెట్ నిండింది, ఇంకొక బకెట్ కావాలో ఎట్టెట్టనో కొంచెం నొక్కి నొక్కి పెట్టేద్దాం. లచ్చమ్మ తల్లి ఏ బకెట్గా నిండింది చూసారా, బకెట్ నిండింది డబ్బులతో. ఇవి పరాతాలు అనమాట. ఒకటేమో పెళ్లి పరాతం ఒకటి, ఒకటేమో సీమంతం పరాతం అనమాట. ఈ పరాతాలు ఇప్పుడు డబ్బులు పెట్టుకోవడానికి బాగా ఉపయోగపడినాయి అనమాట. ఇది మాత్రం అన్నదానం బకెట్, మనం అన్నదానానికి మాత్రమే వాడతాము. ఎవరన్నా అనుకుంటారు ఇవి స్నానం చేసే బకెట్లని, కాదు, అన్నదానానికి మాత్రమే వాడే బకెట్లు అనమాట ఇవి. అందుకోసమే దీనిలో స్పెషల్గా వేసిన. మరి ఇవి కూడా వేసేద్దాం. ఇప్పుడు నేనైతే ఇందులో వేస్తున్న పరాతాలలో, మరి వాళ్ళకి చూపించేటప్పుడు ఎట్లా వేయాలనో అప్పుడు చూద్దాం. ఇంకేదైనా పెద్దది తీసుకోవాలా, ఎందుకంటే డబ్బులన్నీ పైకి వచ్చేసినాయి కాబట్టి. అంతే, మనమైతే ఇందులో మొత్తం డబ్బులు అయితే పెట్టేసినాం అనమాట. డబ్బులు పెట్టేసిన తర్వాత మరి ప్యాక్ చేయాలి కదా, లేట్ చేయకుండానైతే ప్యాక్ అయితే చేసేద్దాం. ఇది నేను పీకితేనే రాలేదు మూత, వాళ్ళు తీస్తే వస్తాదో రాదో చూద్దాం. గట్టిగా అయితే ఉండడం అయితే ఉండింది. ఎస్, పట్టుకునింది. ఇక టేప్ అయితే వేసేద్దాం. టేప్ వేసేసినామంటే మనకు తలకాయ నొప్పి లేకుండా ఉంటుంది. హడావుడి ఆర్భాటం ఏం లేకుండా ప్యాకింగ్ అయితే చేసేసినాం అనమాట. ఇప్పుడు పోయిన తర్వాత లతమ్మ చిన్నన్న ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుంది, వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత అసలు ఇందులో ఏముందని ఓపెన్ చేస్తారు, వాళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో కనుక్కుందాం పదండి. చలో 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 కొని వచ్చినా నేను ఇక్కడైతే పెడతాన్నా. ఒకరు పాపతో ఆడుకుంటున్నారు, పనింది పనింది.
ఏం సార్ కెమెరా పెట్టినావు?
ఒకరు పాపతో ఆడుకుంటున్నారు.
ఏం పనింది? ఏంది పెయింట్ డబ్బా ఇట్లా అంత అలకంగా పట్టుకొచ్చినావు?
పెయింట్ డబ్బుతో పని ఉందిలే కానీ లతమ్మ అయితే బట్టలు మడతేసుకుంటుంది. బాబు మాత్రం ఉయ్యాల్లో నిద్రపోతున్నాడు అనమాట.
అమ్మతో నేను ఆడుకుంటున్నా.
అమ్మతో ఆడుకుంటున్నాడు అనమాట. నేను ఒకటి తీసుకొచ్చిన,
ఏం తెచ్చినావు?
ఇది బకెట్
పైనుంచి పాత బకెట్లు.
పాత బకెట్లు కాదు బా,
అవి పాత బకెట్లే కదా.
ఈ పెయింట్ బకెట్లు
పెయింట్ బకెట్కి ఇన్ని రకాలుగా స్టిక్కర్లు వేసి ఇవన్నీ చేసిన అంటే సరిపోలేదా?
నువ్వు ఏదో పరంపోక చేష్టలు చేస్తుంటావు.
ఏం ఫారం ఒక స్టార్స్లో ఏం లేవు. కానీ దీనికైతే నేను ఫస్ట్ ఏం ఆలోచించిన అంటే కలర్ పేపర్ అంతా అతికిచ్చి తెద్దామంటే దీనికి కలర్ పేపర్ అతికిచ్చే ఆప్షన్ నాకు కనబడలేదు. ఎట్లా అతికియాలో కూడా అర్థం కాలేదు. ఆ కవర్ కూడా వేస్ట్, అంత టైం వేస్ట్ ఎందుకు, ఒక్క నిమిషంలో ఇట్లా అని అట్లా రివీల్ చేస్తే సరిపోతుందని మీకు వీడియోలో కూడా చెప్పినా కదా, అదే విధంగా అనమాట.
ఏం చేస్తున్నావు?
ఇందులో ఏముందో చెప్పించుకున్న తర్వాత ఓపెన్ చేయండి, వాళ్ళకైతే అందరికీ తెలుసు దీంట్లో ఏముందో.
ఏముంటుంది దాంట్లో? ఖాళీ బకెటా?
ఖాళీ బకెట్ లేదు. అబ్బా నువ్వు చెప్పు అబ్బా.
ఖాళీ బకెట్ రా, ఏముంది అంతలాగా ఉందంటే ఖాళీ బకెట్.
ఏందో అయితే ఉంది, ఏముందో తెలియదు.
ఊపిసుడు అంత భయం ఉంటే ఓపెన్ మళ్ళీ చేసి ఏముందో చెప్పు అమ్మా.
పూసేందుకు ఓపెనే చేస్తలేము. ఓపెన్ చేస్తేనే కదా.
చూద్దాం చూద్దాం.
పాప జాగ్రత్త, ఎవరు చూస్తారో చూడండి.
పాప ఏముంది ఖాళీ బకెట్ పెట్టుకొని పోరా కోతినాయాలా.
ఖాళీ బకెట్ అదన్నా చెప్పింది ఏదో ఉందని. నువ్వు
ఏం లేదు, నాకైతే ఏం ఊగలే, ఏం ఊగలే.
ఇదిగో నువ్వు కొడతాంటే ఇదిగో హ్యాండిల్ ఊగుతుంది అంతే.
ఏం ఊగుతుందిరా?
గట్టిగా ఊపితే తెలుస్తుంది.
ఏం ఊగలే, ఊగలే.
ఏమబ్బా ఏం ఊగుతున్నట్టు ఏం అనిపిస్తలేదా కదా?
సౌండ్ వస్తుంది.
ఖాళీ ఏంటో రాళ్ళు వేసుకొచ్చినా పారా పారా బయట పారే పారా పోయి.
రాళ్ళు డుబ్బు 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 అంటే నువ్వు అంత తిక్కలు తిక్కలు ఎన్ని మాట్లాడతాడబ్బా. నువ్వు ఓపెన్ చేయబ్బా,
తిక్క తిక్కలు తిక్కలు మాట్లాడేది
ఏం చేస్తుంది?
ఏమున్నాయి ఓపెన్ చేయి. ఏం ఎక్స్పెక్ట్ చేయలేకపోతున్నారు వీళ్ళకు, అంత తెలివి లేదు కాబట్టి ఇక నేను ఏం చేయలేను అనమాట.
మా అమ్మాయి అంటే ఎక్స్పెక్ట్ చేసేది, మేము చేయలేము, మేము ముసలాళ్ళం అయిపోయిందా.
మా అమ్మ అయితే ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
పట్టుకునేలే.
ఏం తెచ్చినారో?
ఏం తెచ్చినా ఓపెన్ చేస్తే తెలుస్తుంది. అవి ఘోరం ఘోరంగా అతికిచ్చిన అనమాట నాకు. ఎందుకంటే దీనికి నేను కలర్ కవర్తో ప్యాక్ చేద్దాం అనుకున్నా కానీ నాకు కుదరలే. చుట్టూ వేసిన
లేదా కేకు?
ఇంకా ఉంది ఇక చుట్టూ ఏడుంది అతుకు.
ఇంకా ఈడ
ఎవ్వరు ఇంతవరకు ఇట్లా ప్యాకింగ్ చేసి ఉండరు, యూట్యూబ్లో అయినా బయట అయినా ఎవరైనా ఇట్లా షాక్ చేసి ఉండరు.
వాళ్ళందరికీ ప్యాకింగ్ చేసేది బాగా వస్తుంది.
ఏముందో ఎట్లుంటారో వీళ్ళ హావభావాలు ఎట్లుంటాయో.
ఏందంత తిక్కలోడా, డబ్బులంతా బకెట్లో వేసుకొని వచ్చినావు.
ఏందిరా ఇంత డబ్బు తెచ్చినా?
లతమ్మకు లతమ్మకు సంతోషం కాకుండా తిక్కలాడ డబ్బులు ఇందులో తీసుకొని వచ్చినావని అంటుంది.
యా నుంచి తెచ్చినావురా? ఒరే ఏయ్, యా నుంచి అది?
మళ్ళీ ఎవరైనా బకెట్లో వేసుకుంటారా?
యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బు నేను బ్యాంక్ నుంచి తీసుకొని వచ్చి ఇందులో సర్ప్రైజ్గా పెడతా అంటే పెడతా అంటే
సర్ప్రైజ్ అంటే మాకు సర్ప్రైజ్ అంటే మాకు చెప్పకుండా
మళ్ళీ ఒక మాట అన్న చెప్పలే కదరా నాకు డబ్బు వచ్చింది నాని.
ఓరి సంతోష సంతోషపడాల, ఈ దెబ్బలేంది బా నాయనా.
బకెట్లో వేసుకో.
సంతోషమేరా, కాదు సంతోషం లేదంటున్నామా, సంతోషమే. మళ్ళీ ఒక మాట అన్న చెప్పకుండా పోయినావే అంటున్నా.
చెప్పకుండా పోతేనే కదా కొంచెం సర్ప్రైజ్గా అలా ఉంటుంది. ఇక తెలుసు కదా దీనిలో ఎన్ని డబ్బులు ఉన్నాయో మీకైతే తెలుసు. మళ్ళీ లతమ్మ ముందరైతే పోస్తారు. లతమ్మ ఇటుకురా, మా ఇంటికి లక్ష్మీదేవి ఒక లక్ష్మీదేవతని ఇచ్చింది, ఒక లక్ష్మీపుత్రుడిని ఇచ్చింది కాబట్టి ఆ లక్ష్మీదేవి ముందరనే పోస్తాను అనమాట. ఇది మాత్రము మేము పిల్లలు పడుకోవడానికి మాత్రమే వేస్తామన్నమాట. ఇది చాలా మంచిదే, చేప అయితే లక్ష్మీయే కదా చేప అదనమాట. చేపలో వేస్తానా. లతమ్మ లతమ్మ ఓడి పట్టుకో ఇక. అది చూడండి లేడీస్కు బంగారం అన్న డబ్బు అన్న ఎంత ఇష్టమా.
డబ్బులే డబ్బులు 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 డబ్బులే డబ్బులు.
అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది రావడానికి కూడా చాలా ఈజీ అని అనుకుంటారు, చాలా ఈజీ మాత్రం కాదనమాట. ఇంత డబ్బు రావాలంటే కూడా ఎంతో కష్టం ఉంటుంది. అది కూడా అందరు ఇంట్లో వాళ్ళందరూ కష్టపడితేనే వస్తుంది అనమాట. ఇట్లా చేయగానే అట్లా మాత్రం రాదు. ఎవరైనా మాత్రం ఖచ్చితంగా నాకు ఎందుకు రాదు, నేను ఎందుకు చేయలేను అనుకుంటే
నేను కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నా.
నేను ఎందుకు చేయలేను, మేము కూడా చేయగలము అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా డబ్బు అయితే వస్తుంది. చూడండి, డబ్బు అంటే డబ్బు, ఇంటి నిండా డబ్బు.
ఎక్కువ వేయకు లక్ష్మీదేవిని.
లక్ష్మీదేవిని ఎందుకు వేస్తున్నాం? లక్ష్మీదేవతను చూసి సంతోషపడాలి మనం, లక్ష్మీదేవతను కళ్ళకద్దుకోవాలి అదనమాట.
అమ్మ తీసుకుంటావా ఒకటేమన్నా?
తీసుకుంటారు తీసుకుంటారు. ఆడ ఆడపిల్లలకు బంగారం అన్నా డబ్బన్నా ఎంత ఇష్టం చెప్పండి, మీ అందరికీ తెలుసు కదా.
మొత్తం నీకేమ్మా, మొత్తం నీకే తల్లి అదంతా.
చూసినారు కదా ఎంత డబ్బు వచ్చిందో.
బుజ్జమ్మ
లతమ్మ కొడి నిండా నింపుతున్నాం అనమాట. కొంగు పట్టుకో
వాడు కిటిగాడు అప్పుడప్పుడు పనికిమాల పనులు అన్నీ చేస్తుంటాడు ఇంట్లో.
కోవచ్చండి. కాదండి, ఎవరైనా డబ్బు సంపాదించుకోవచ్చు, అది ఈజీ మాత్రం అనుకోకూడదు. ఎందుకంటే ఏది ఈజీ కాదు, కష్టపడని మాత్రం డబ్బు రాదు. ఇది కష్టపడలేదు అని అనుకుంటారు, దీని కష్టం ఎంతనో కొంతమందికే తెలుసు. నార్మల్గా అయితే చాలా మందికి తెలియదు. చాలా ఈజీగా డబ్బు వస్తుంది అనుకుంటారు. చాలా ప్రాసెస్ ఉంటుంది, కష్టపడాలి. ఏదైనా కూడా కష్టపడితే మాత్రం ఖచ్చితంగా డబ్బు వస్తుంది. ఇంకా నేను ఏం చెప్పాలో నాకు మాత్రం ఇంకేం అర్థం కాలేదనమాట. మేము అది ఇప్పుడు చాలా హ్యాపీగా అంటే హ్యాపీగా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే ఈ డబ్బుతోటి ఏం చేయబోతున్నామో నెక్స్ట్ వీడియోలో కూడా ఖచ్చితంగా చెప్తాను నేను. అంతే కదా చిన్న, మాకైతే చాలా సంతోషంగా ఉంది.
అంతే.
చాలామంది కూడా అన్నారనమాట, మీరు డబ్బు చూపించట్లేదు డబ్బు చూపించట్లేదు, యూట్యూబ్ నుంచి ఎంత డబ్బు వస్తుందంటే, యూట్యూబ్ నుంచి చాలా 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 డబ్బు వచ్చిందనమాట. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎవరైనా కానివ్వండి, కష్టపడితే మాత్రం డబ్బు మీ సొంతం, మీ ఇంట్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మా ఇంట్లోకి మా లతమ్మ దగ్గరికి వచ్చేసింది అనమాట. ఇది నా లాగైతే ఇది మా బంగారు తల్లి అయితే నవ్వుతుంది అనమాట.
నవ్వుతున్నావా?
ఇవన్నీ ఇప్పుడు మడత పెట్టే వరకు ఇంకా మాకైతే చాలా టైమే పడుతుంది. ఎందుకంటే వీళ్ళు సంతోషపడడం ఏమో కానీ ఇవి ఇప్పుడు మడత పెట్టే వరకు ఉంటుంది అనమాట. మరి ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఎందుకనంటే ఇది ఒక స్పెషల్ వీడియో, చాలా రోజుల నుంచి కూడా అడుగుతున్నారు కాబట్టి యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బుల వీడియో అయితే చేసిన. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకేం చెప్పాలబ్బా, నువ్వేం కొనుక్కుంటావు చెప్పబ్బా.
నువ్వేం దిద్దుతే అది.
నేనేం దిద్దుతా అది ఏం కొనుక్కోకూడదు, డబ్బు సేవ్ చేసుకోవాలి ముందు. ఎందుకంటే మాకు చాలా ఖర్చు అయింది, లతమ్మ డెలివరీ అయినప్పుడు చాలా ఖర్చు అయింది. మనం రూపాయి రూపాయి వెనకేసుకుంటేనే కదా. కాకపోతే దీంతో అయితే ఒక మంచిది చేయాలని అనుకుంటున్నాం. అది నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ప్రతి ఒక్క రూపాయి సేవ్ చేసుకుంటేనే కదా మనకు ఆపదకు ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు దేనికన్నా కూడా మంచికైనా దేనికైనా కూడా డబ్బు ఖచ్చితంగా అవసరం కాబట్టి సేవ్ చేసుకోవాలన్నమాట.
రూపాయి రూపాయి సేవ్ చేసుకుంటాను ఉండాలి.
లచ్చమ్మ
అమ్మా చూడమ్మా, డాడీ ఎంత డబ్బు తెచ్చినాడో మనకు.
మాకైతే చాలా సంతోషంగా ఉంది. Thank you thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం.
మాకు యూట్యూబ్ నుంచి ఎంత డబ్బు వచ్చిందో చూసినారు కదా. మీకైతే ఈ వీడియో అయితే అందరికి నచ్చిందని అనుకుంటున్నాం. మరి ఉంటాం, bye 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 bye.
Bye
మా బంగారమ్మ కూడా బాయ్ చెప్పట్లేదు.
బాయ్
మా బంగారాజు మాత్రం పడుకున్నాడు అనమాట.
బాయ్.